ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Welcome to Shubhakara Pooja stores. నన్ను అందరూ అడిగే క్వశ్చన్ ఏంటంటే, అన్ని కలిపి చెప్తాను. వాళ్ళ ప్రాబ్లమ్స్ అనేది చాలా ఇదిగా ఉన్నాయి, అసలు ఆ ప్రాబ్లంకి సొల్యూషన్ ఉందా లేదని అడుగుతున్నారు. ఆ క్వశ్చన్ ఏంటో ముందు వినండి. భూత, ప్రేత, పిశాచ, శాకిని, డాకిని, తంత్ర, మంత్ర ప్రయోగాది నరఘోష నుంచి విముక్తి ఏంటని అడుగుతున్నారు. ఇది నేను దృష్టిలో ఉంచుకొని మా గురువులందరినీ సంప్రదించి వాళ్ళు ఇచ్చిన సలహాలు సూచనల మేరకు మనం ఒక ధూపాన్ని రెడీ చేయడం జరిగింది. ఆ ధూపమే శ్రీ దక్షిణ కాళి నరదిష్టి ధూపము. ఈ ధూపము 12 వనమూలికలతో తయారు చేయడం జరిగింది. ఎవరికైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాళ్ళు ఈ ధూపాన్ని వాడితే ఖచ్చితంగా 3 డేస్ వాడండి, అన్ని విధాలుగా మీకు శుభం కలుగుతుంది. 3 డేస్ ఖచ్చితంగా వాడాలండి. మీకు వీలైతే మార్నింగ్ లేదంటే ఈవినింగ్. నేను ముఖ్యంగా ఏం చెప్తున్నా అంటే, మీ కులదైవం ఉంటుంది, మీ కులదైవము లేకపోతే మీకు నచ్చిన దైవము ఉంటుంది. ఆ దైవాన్ని స్మరణ చేసుకుంటూ రోజుకి వచ్చి కనీసం 108 సార్లు జపం చేసుకోండి. ఓం నమ శివాయనో, శ్రీ మాత్రే నమః అనో, లేకపోతే మీకు నచ్చిన దైవం ఏదో ఒకటి ఉంటుంది. షార్ట్ కట్లో జపం చేసుకుంటే మనమే జపమాల పట్టుకొని జపం చేయాల్సిన అవసరం లేదండి. మనసుతో చేస్తే మీకు ఖచ్చితంగా అనేది రిజల్ట్ ఉంటుంది. చిన్న విషయానికి మన కోరిక తీరలేదని దేవుణ్ణి నిందించడం కరెక్ట్ కాదు. ఎందుకంటే మన కులదైవాన్ని నమ్ముకోండి. మీ కర్మ ఫలితము అది అయిపోతేనే మీకు ఫలితం అనేది ఖచ్చితంగా వస్తుంది. దీన్ని దృష్టిలో ఉంచుకొని మీరు ఈ ధూపాన్ని వాడండి. మీకు నరఘోష, నెగిటివ్, బ్లాక్ మ్యాజిక్ అన్నిటి నుంచి విముక్తి కలుగుతుంది. ఈ ధూపం కావాల్సిన వాళ్ళు మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. దయచేసి కాల్ చేయకండి, ఎందుకంటే మనం మరకత లింగమును పెట్టడం జరిగింది. మరకత లింగం గురించి చాలా ఎంక్వైరీస్ వస్తున్నాయి, దానివల్ల మనం కాల్ లిఫ్ట్ చేయలేకపోతున్నాము. దీనితోనే మీరు వాట్సాప్ మెసేజ్ చేయండి, కంపల్సరీ రిప్లై ఇస్తాము. దీని కాస్ట్ వచ్చేసి కేవలము 299 రూపాయలు, 299. ఇది కావాల్సిన వాళ్ళు, ఒకవేళ ఇది కొనలేని వాళ్ళకి మన షాప్ నుంచి ఒక 10 నెంబర్స్కి అయితే గివ్ అవే ఇవ్వడం జరుగుతుంది ఉచితంగా. వాళ్ళు చేయాల్సింది ఫాలో అయ్యి ముగ్గురికి షేర్ చేసి లైక్ చేయడమే. వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ కూడా మనమే చేస్తాము. ఖచ్చితంగా మాకు ఈ మీరు చెప్పిన ప్రాబ్లమ్స్ ఉన్నాయి అన్న వాళ్ళకి 10 మందికి మనము ఫ్రీ ఛార్జెస్తో ఫ్రీగా కొరియర్ చేయడం జరుగుతుంది. కావాల్సిన వాళ్ళు సంప్రదించండి. ఓం నమ శివాయ.